Hi all, welcome back to our channel Healthy Spice. ఇవాళ మన ఛానల్లో ఎలాంటి మసాలాలు వాడకుండా కేవలం ఈ ఒక్క పొడితోనే చిక్కుడుకాయ టమాటా కర్రీని సింపుల్గా మంచి టేస్టీగా పదే పది నిమిషాల్లో ఎలా ప్రిపేర్ చేయాలో చూపించేస్తానండి. ఇది వేడివేడి అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడు మసాలాలు గ్రేవీ కర్రీస్ కాకుండా ఒక్కసారి ఇలా సింపుల్గా ట్రై చేయండి, సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. ఇంకా లేట్ ఎందుకు, మరి కర్రీ ఎలా చేయాలో చూసేద్దామా? వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. దీనికోసం ముందుగా నేను ఇక్కడ ఒక అర కేజీ ఇట్లా మన నాటు చిక్కుడుకాయలు అనేవి తీసుకున్నాను. ఈ చిక్కుడుకాయల్ని వాటర్లో వేసి కొంచెం అంత రాళ్ళుప్పు వేసి బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్నాక ఈ చిక్కుడుకాయలకున్న నారలు పీచులు తీసేసుకుని ఈ చిక్కుడుకాయల్ని ఈ విధంగా ఓపెన్ చేసుకుని ఆ తర్వాత ముక్కలుగా చేసేసుకోండి. ఇలా చేసుకోవటం వల్ల ఈ చిక్కుడుకాయల్లో ఏమన్నా పురుగులు కానీ బూజు కానీ ఇలాంటివి ఏమన్నా ఉంటే మనకి ఈజీగా కనిపిస్తాయి అన్నమాట. ఇదే విధంగా అన్ని చిక్కుడుకాయల్ని కట్ చేసేసి పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం చిక్కుడుకాయలన్నింటినీ ఇట్లా ఒలిచేసి పెట్టుకున్నా భలే ఫ్రెష్గా ఉన్నాయి కదండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని దానిలోకి ఒక two to three spoons oil వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఇప్పుడు మనం పోపు దినుసులు వేసుకుందాము. ఒక పావు చెంచా ఆవాలు, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, అలాగే ఒక అర చెంచా వరకు జీలకర్ర వేసుకుని వీటన్నిటిని చక్కగా దోరగా వేగే వరకు ఫ్రై చేసుకోండి. క్విక్గా ఎప్పుడైనా వంట అయిపోవాలనుకుంటే ఇలాంటి సింపుల్ కర్రీస్ ట్రై చేశారనుకోండి, చాలా తొందరగా అయిపోతుంది. ఏమి వేయకపోయినా టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. ఇవన్నీ వేగాక ఒక మూడు నాలుగు ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలు కూడా వేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ చిక్కుడుకాయల్ని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకోవటం మూలంగా ఈ చిక్కుడుకాయలు అనేవి పచ్చి పచ్చిగా లేకుండా టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ఈ విధంగా ట్రై చేశారా? చేయకపోతే మాత్రం వెంటనే చేయండి. కర్రీ చాలా సింపుల్గా అయిపోతుంది కానీ టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకున్నాక నెక్స్ట్ దీనిలోకి ఒక రెండు నుంచి మూడు టమాటాలు సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి.
ఆ తర్వాత ఒక పావు చెంచా పసుపు, అలాగే మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ ఉప్పు వేసాను. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం దీనిలో ఎలాంటి నీళ్లు పోయమండి. మనం టమాటా నుంచి వాటర్ రిలీజ్ అవుతుంది కదా, ఆ వాటర్తోనే ఈ కర్రీ అంతా కుక్ అయిపోతుంది. అయితే స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నారంటే మాత్రం టమాటా నుంచి వాటర్ రిలీజ్ అవ్వదు మనకి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసేసుకోండి. లేత చిక్కుడు అయితే ఐదు నిమిషాల్లో చక్కగా ఉడికిపోతుందండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మన చిక్కుడు టమాటా అనేది చూసారా చక్కగా ఉడికిపోయింది. ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో చూసారా. ఎలాంటి మసాలాలు వేయకుండా ఇట్లా ఒక్కసారి ట్రై చేసి చూడండి, కర్రీ టేస్ట్ అద్దరిపోతుంది. ఇప్పుడు ఫైనల్గా కొంచెం అంత కొత్తిమీర వేసుకోండి. అలాగే లాస్ట్లో ఇప్పుడు మనం ఈ కారం పొడి వేసుకోవాలి. ఇదేంటంటే ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర ఈ మూడు కలిపి వేయించి కారం కొట్టి పెట్టుకున్నానండి. ఈ కారం వేయటం మూలంగా లాస్ట్లో ఈ కర్రీకి మంచి టేస్ట్ అలాగే ఫ్లేవర్ అనేది వస్తుంది. మీ దగ్గర ఈ కారం లేకపోతే మీరు నార్మల్ కారం కూడా వేసుకోవచ్చు, కానీ ఈ కారం వేయటం మూలంగా కర్రీ ఒక డిఫరెంట్ ఫ్లేవర్తో వస్తుందన్నమాట. అంతే అండి, సింపుల్గా చేసుకునే చిక్కుడుకాయ టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చిందా అండి? నచ్చితే మీ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా వీడియోకి ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.